అందరికీ హాయ్ అండి. ఈరోజు వచ్చేసి నేను ఈ బేబీ హెల్మెట్ గురించి అయితే చెప్పడానికి వచ్చాను. ఇదైతే మన బేబీస్ ఉంటారు కదండి, జీరో టు టూ ఇయర్స్ వాళ్ళకండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మన పిల్లలు వచ్చేసి పాకుతా ఉన్నప్పుడు కానీ ఇట్లా పరిగెడతా నడుస్తూ ఉన్నప్పుడు అయితే కింద పడతా ఉంటారండి. మా పాప అయితే ఒక టూ త్రీ టైమ్స్ అలా కింద పడిపోయింది. అప్పుడు వచ్చేసి ఇదైతే నేను ఆర్డర్ పెట్టానండి. చాలా కంఫర్ట్ ఉంటుందండి, స్మూత్ గా ఉంటది. మన పిల్లల తల వచ్చేసి చాలా డెలికేట్ ఉంటది కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇది తీసుకున్నామండి. ఎవరైతే ఇప్పుడు ఇదైతే నేను మా ఇంటికి వెళ్ళినప్పుడైతే తీసుకుని వెళ్ళానండి. ఆ బండిలో వేసి ఆడిస్తా ఉంటే మా నాన్నమ్మతో పాటు ఒక ఇద్దరు ముసలోళ్ళు అయితే వచ్చారు. వచ్చేసి ఇదేంది మేము ఎక్కడో చూడలేదు, ఇన్ని విడ్డూరాలు అప్పట్లో మా కాలంలో ఏవీ లేవు, మేము పెంచలేదా అని అయితే అన్నారు. కాకపోతే అప్పటికి ఇప్పటికైతే తేడా ఉందండి. అప్పట్లో ఒక్కరు వచ్చేసి పది మందిని అయితే కనేవాళ్ళు, ఇద్దరు ముగ్గురు పోయినా కూడా వాళ్ళకి పెద్ద విషయంగా అంటే బాధ ఉంటది కానీ పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఒకరు ఇద్దరు పుట్టడమే కష్టంగా ఉంది కాబట్టి మన పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోవాలండి. అలాగే తలకు తగిలే దెబ్బలు అయితే చాలా ఇంజురీ అవుతాయండి. అవి ఒక్కొక్కప్పుడు చాలా సీరియస్ కూడా అవుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఇంత చిన్న ఇది తీసుకోవడం అయితే పెద్ద విషయం అయితే కాదండి, మన పిల్లల జాగ్రత్త కోసం అనేసి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇదైతే అమెజాన్ లో తీసుకున్నానండి. ఎంత తక్కువ ప్రైస్ అంటే వన్ ఎయిటీ నైన్ అండి, అంటే two hundred below one ninety రూపీస్కే ఇదైతే వస్తుందండి. మన పిల్లలకి సేఫ్టీ కంటే ఎక్కువ అయితే కాదు కదండి. ఇదైతే అమెజాన్ లో బేబీ హెల్మెట్ అని అయితే మనం టైప్ చేస్తే వచ్చేస్తది. లేదంటే నేను ఎలా తీసుకోవాలో కూడా ఇప్పుడు ఇందులో ఒక ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తానండి.
అమెజాన్ యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. అక్కడ టూలో బేబీ హెల్మెట్ అని కొట్టినా వస్తుందండి ఈ టోర్లర్ది. ఇక అలా కొట్టేసిన తర్వాత చూడండి ఇక్కడ చాలా రకాలైతే ఉన్నాయండి. ఇక నాకైతే గర్ల్ బేబీ కాబట్టి పింక్ కలర్ అయితే తీసుకోవాలని తీసుకున్నాను. చూడండి భలే ఉంది. రీజన్ ప్రైస్ అయితే చూడండి వన్ ఎయిటీ నైన్. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా తీసుకోండి.
పిల్లలకి ఇంత పెద్ద బ్రాండ్ కూడా అవసరం లేదండి. వాళ్ళ తలని మనం కాపాడుకోవడానికి ఈ చిన్నదైతే మనం తీసుకోవడం వల్ల వాళ్ళకి యూజ్ ఉంటది. వాళ్ళకి దెబ్బలు తగలకుండా ఉంటే మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. ఇదైతే కొత్తగా మదర్స్ అయిన వాళ్ళకి బాధ అయితే ఉంటదండి. కింద పడుతుంటే ఆ భయం అయితే చెప్పలేము. నేనైతే చాలా భయపడ్డాను, ఇట్లా ఇట్లా అని ఎప్పుడు పట్టుకునే ఉండేదాన్ని. కానీ ఇరవై నాలుగు గంటలు పట్టుకుని ఉండలేం కదండి, బిజీగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఈ చిన్న తీసుకోవడం వల్ల మన బేబీస్ కూడా సేఫ్టీగా ఉంటారు. కాబట్టి తీసుకోవాలనుకునే వాళ్ళు మన అమెజాన్ లో అయితే తీసుకోవచ్చండి. నేను వీడియో నచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఆ రెండు చేతులతో బాయ్ చెప్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి యూజ్ అయితే మీకు కూడా హ్యాపీయే కదండి. Thank you so much అండి. బాయ్.